నమస్తే నా అందరికీ. ఇప్పుడు మన ఎమ్మెల్యే ఆ సమస్యలు మీద ఈ సమస్యల మీద ఏదో స్పందిస్తున్నాడని చాలామంది భావిస్తున్నారు, స్పందిస్తున్నాడేమో అని. కాకపోతే ఒక చిన్న డౌట్ ఏంటంటే, ఈ సమావేశాలు సమీక్ష సమావేశాలు అని పెడుతున్నారు కదా, ఆ సమీక్ష సమావేశాలు శాఖల వారీగా పెడుతున్నారు, ఓకే. ఆ శాఖల వారీగా పెడుతున్నారు కానీ లాభం ఏముంది సార్? ఏ శాఖకు పెట్టినా ఏం లాభం ఉన్నది? ఏ శాఖ చూసినా మళ్ళీ పాత లెక్కలు ఉన్నాయి. ఆ ఇసుక అయితే దునియా నడుస్తున్నాయి, మహారాష్ట్ర కర్ణాటక అన్నీ జీరోలో పోతున్నాయి, దునియా పేపర్లలో వార్తలు వస్తున్నాయి. మరి దాని మీద స్పందిస్తలేరు ఎమ్మెల్యే గారు. మరి వేరే ఇతర వేరే విషయాల మీద కూడా చాలా తక్కువగానే స్పందిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే, మీరు సమావేశాలు పెడుతున్నారు కానీ సమావేశాలు ఎట్లా ఉంటాయి సార్? సమీక్ష సమావేశాలు అంటే మీకు అధికారులకే తెలియాలి, నా సమీక్ష సమావేశాలు ప్రజలకు తెలిసే అవసరం లేదా? సరే అట్లానే అనుకుందాం. లేదు మేము చెప్తున్నాం కదా, వాట్సాప్లలో మెసేజ్ పెడుతున్నాం ఈ సమీక్ష సమావేశం అని. వాట్సాప్లో మెసేజ్ పెడితే ఏమవుతుంది సార్? మీరు చెప్పిందే వాస్తవంగా అనిపిస్తుంది మందికి. మీరు అనుకున్న మాటలు ఎవరు ఎవరి దగ్గర రికార్డెడ్ ఉన్నాయా? మీ దగ్గర ఉన్నాయా? ఉంటే మరి పబ్లిక్ అదే పబ్లిక్ పబ్లిష్ చేయండి. ఎవరైనా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు వాళ్ళు మంచి పని అయితే మంచిగానే పబ్లిష్ చేసుకుంటారు, లేకుంటే ఏమన్నా వాళ్ళకి ఏమన్నా తెలుస్తుంది. మీరు చేసేది ఏం తెలుస్తలేదు. వాళ్ళతోని సమీక్ష సమావేశాలు జరుపుతున్నారా లేకపోతే ఇంకేమైనా సమావేశాలు జరుపుతున్నారా అనేది పబ్లిక్ టాకు. అంటే వాళ్ళు డౌట్ వ్యక్తం చేస్తున్నారు ఇట్లా. మరి ఇట్లా సమీక్ష సమావేశాలు జరిపితే ఇప్పుడు రోడ్ల శాఖ మీద చేసిర్రు అనుకోండి, ఏడ రోడ్లు ఏమన్నా అంటే ఇంత కంకర వేస్తున్నారు, వదిలేస్తున్నారు. మరి వాటి ప్రొసీడింగ్ రాకపోవచ్చు, కొంత టైం ఉందేమో. కానీ చాలా మటుకు అయితే ఇంకా ఒక కొలిక్కి రాని సమస్యలు అయితే చాలా ఉన్నాయి. పాత సమస్యలే అవి, ఏం కొత్త ఏం కాదు. అప్పుడు పట్టించుకోలేదు. మరి మీరు కూడా మరి ఎట్లా చేస్తారో ఇంకా కొన్ని రోజులు చూస్తాం, ఆ మాట వేరు. కానీ ఈ సమీక్ష సమావేశాలా లేకుంటే ఇంకేమైనా సమావేశాలా అనేది చాలామందికి డౌట్. ఇదే పాయింట్, వేరేది ఏం లేదు అక్కడ. మీతో చెప్పేది ఇదే ఒకటి ఒకటే విషయము. ఎమ్మెల్యే గారు దీని మీద మీరు స్పందించాలా. ఎందుకంటే మీరు సమీక్ష సమావేశం పెట్టినప్పుడు మీరు గెలిచినప్పటి నుంచి ఒక్కరోజు క్యాంప్ ఆఫీస్లో విలేకరులకు పిలిచి ఒక్కరోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు, నేను ఇక్కడ ఈ పనులు చేపిస్తున్నానని చెప్పింది లేదు, ఇన్ని ఇన్ని రూపాయలు ఖర్చు చేసినా అని చెప్పింది లేదు. చెప్పుకోవాలి కదా మరి మీరు చేస్తే. సరే మీకు చెప్పుకోవడం ఇష్టం లేదనుకుందాం కదా, మరి ఎవరైనా తోచిన వాళ్ళు తోచినట్లు చెప్పుకుంటారు కదా, మేమన్నా నలుగురు చెప్పగలుగుతాం కదా, మీరు చెప్పుకోకండి కదా. సరే మీకు అది ఇష్టం లేదు, చెప్పుకునేది ఇష్టం లేదనుకోండి, వేరే వాళ్ళన్నా తారీఫ్ చేస్తారు మంచి పని చేస్తే. ఇక అది లేదు ఇది లేదు ఇక నేను తోచింది చేస్తా అన్నట్టు అంటే చేసుకోండి, అది ఐదేళ్ళ అధికారం ఉన్నది, ఎట్లైనా చేసుకోండి. కానీ మీకు మేమేమంటాం ఆ మాట వేరు. కాకపోతే ప్రజలకు ఇబ్బంది కలిగించే కొన్ని సమస్యలు చాలా ఉన్నాయి. ఇక అది మీకు దృష్టికి రావచ్చు రాకపోవచ్చు, నాకైతే తెలియదు. మెయిన్గా ఇప్పుడు ఈ ఇసుక గురించి అనుకుందాం. ఇసుక గురించి ఎంతమంది సఫర్ అవుతారు మీకు తెలుసా?
తెలిసి ఉంటుంది. ఒకసారి మా బిచ్కుంద రోడ్డు చూడండి, ఒకసారి ఊర్ల రోడ్డు డబుల్ రెండు లైటింగ్ పనులు అన్నారు. ఆ గత ప్రభుత్వంలో ఆ సగంతో వేసారు, మీరేమో శంకుస్థాపన చేశారు, పనులు చాలు కాలేదు, బండ్లు నడిస్తే మొత్తం దుమ్ము, ఇవన్నీ అన్నీ అట్లనే ఉన్నాయి. చేయండి, ఏదైనా ఒకటి చేయండి. కానీ కానీ సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసినప్పుడు ఖచ్చితంగా ప్రెస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా, వాళ్ళు రావాలా. ప్రెస్ వాళ్ళ ముంగట మీరు ఏం సమీక్ష సమావేశం చేసిరో అది తెలియాలి కదా. మీకు ఏమో రూపాయి అడుగుతలేరు కదా రిపోర్టర్లు. మీరు మీరు లో లోపల లోపల చేసుకుంటే లెక్కలు తెలియవు. వాళ్ళకి రానియకుండా మీరు వాళ్ళే మాట్లాడుకుంటే దానికి సమీక్ష సమావేశం అన్నారు, ఇంకొకటి అనుకుంటారు. ఇక అది నేను అనా, అది మీకు తెలిస్తే చాలు.